ఈరోజు స్వామి వివేకానంద వివేకానందని 164వ జన్మదినం జరుపుకుంటున్నాము. ఆయన పూర్తి ఒరిజినల్ పేరు నరేంద్ర దత్త. ఆయన 1869లో సంవత్సరంలో కలకత్తాలో జన్మించాడు. తర్వాత 1893లో చికాగో ఆయనకు ఆహ్వానం, చిన్న ఆహ్వానం తీసుకొని మన దేశాన్నే రిప్రజెంట్ చేసేదానికి వెళ్ళాడు. అక్కడ అన్ని మతాల వాళ్ళు ఒక పెద్ద మీటింగ్లో ఆయన చివర్లో కూర్చున్నాడు. మీటింగ్లో బ్రదర్స్ అండ్ ఆయన ఏదో 5 నిమిషాలు మాట్లాడతాడు అనుకుంటే దాదాపు చాలాసేపు, అందరికన్నా ఎక్కువసేపు మాట్లాడి భారతదేశానికి ఖ్యాతిని ఆ రోజు ఇనుమడింపజేశాడు. సో ఆయన మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేదానిలో కానీ, తర్వాత రామకృష్ణ మిషన్ను స్థాపించింది ఆయనే. ఆయన గురువు రామకృష్ణ గారు, రామకృష్ణ పరమహంస గారు. ఆయన రామకృష్ణ పరమహంస ఒకటే చెప్పాడు, నేను దేవుణ్ణి చూశాను అని చెప్పాడు. ఇది ఏమిటి మరి నాకు తెలియదు స్వామి అంటే ఏదో మంత్రం చెప్పాడు. సో దాన్ని ఫాలో అయ్యాడు ఆయన చెప్పినట్టు. ఫాలో అయిన తర్వాత అక్కడనే కాళికామాత బేలూరు మఠం దగ్గర ఉంది. ఆ మఠాన్ని కూడా స్థాపించింది ఆయనే. ఎవరు? మన స్వామి వివేకానంద. సో రామకృష్ణ మిషను దేశము నలుమూలలా ఉన్నాయి. ఇక్కడ కూడా ఇప్పుడు ఇందిరా పార్క్ దగ్గర రామకృష్ణ మఠ అని, రామకృష్ణ మిషను వాళ్ళు యునాని, ఆంగ్లో, అలోపతి, హోమియోపతి అన్ని సేవలు చేస్తున్నారు. సో చాలా అద్భుతంగా చేస్తున్నారు సేవలు. వారి ప్రవచనాలు కూడా అద్భుతంగా పుస్తకాలు ఉన్నాయి. మనిషికి ఆయన ఒకటే చెప్పాడు, ప్రతి ఒక్కడు arise, awake, stop not till you reach your goal అన్నాడు. ఆ విధంగా హిందూ ధర్మాన్ని పేరు ప్రఖ్యాతులు చేసిన వాటిలో తక్కువ సమయంలో, అనగా 1903 అనగా దాదాపు 34 సంవత్సరాలు వచ్చాయి ఆయన ఆ చిన్న వయసులోనే ఈ ప్రపంచాన్ని వెళ్ళి స్వర్గాన్ని చేరుకున్నారు. ఈ సమావేశంలో అచ్యుతరెడ్డి కాంప్లెక్స్ వాకర్స్ అసోసియేషన్, తర్వాత మాతా వాకర్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రవణ్ కుమార్ గారు వచ్చారు. సో ఈ సందర్భాన మరి వారిని కూడా రెండు విషయాలు చెప్పమని వేడుకుంటున్నాను.
అందరికీ శుభోదయం. మన ఈ పార్కులో యోగా చేపిస్తున్న గురువు గారికి, మురళీధర్ గారు, అసోసియేషన్ చేసిన మురళీధర్ గారికి, మన అంతా ట్రెజరర్ గారికి, జనరల్ సెక్రటరీ గారికి, అందరు అసోసియేట్స్కు వివేకానంద గురించి తెలుసుకోవాలంటే చాలా పెద్ద పుస్తకం. ఆయన ప్రపంచ చరిత్రలో భారతదేశంలో ఎస్పెషల్ భారతీయులు అంటే అప్పుడు కేర్లెస్గా ఉండేది. ఆ రోజులో హిందూ మతం ప్రపంచంలోనే గొప్పది, ఈ విధంగా పద్ధతులు ఉన్నాయి, మాకు రూల్స్ ఉన్నాయి అని చెప్పి ఈ రోజు అన్ని స్టార్ట్ చేసి ప్రపంచానికి చూపిస్తున్న హిందూ మతం అంతా వివేకానంద స్టార్టింగే. అలాంటి గొప్ప వ్యక్తి భారతదేశంలో పుట్టినందుకు మనందరం హ్యాపీ అనమాట. అయితే ఆయన చేసిన ప్రసంగం ఈ రోజు కూడా ఎప్పుడో 100 సంవత్సరాలకి చేసిన ప్రసంగం ఈ రోజున మనం మాట్లాడుకుంటున్నాం అంటే దాంట్లో ఎంత స్ట్రెంత్ ఉందో అర్థమవుతుంది మనకి. ఈ విధంగా మరి ఈరోజు బర్త్డే చేసుకోవడం చాలా సుఖదాయకం, సంతోషం. Thank you.
Vaka Narasimha గారు, senior journalist in Sakshi. So వీరు మనతో కలవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you very much.
Swami Vivekananda నేటి యువతరానికి కూడా స్ఫూర్తిదాయకము. ఆయన ప్రపంచంలోనే గొప్ప తత్వవేత్త. ఆయన సూక్తులు నేటి యువత అంతా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని మనసా వాచా కోరుతున్నాను.
Hi friends, good morning. Welcome to our channel Voice of Jeevanaditya. ఈరోజు వివేకానందుల వారి యొక్క జయంతి. సో ఈ సందర్భంగా మన బాగ్లింగంపల్లిలో ఈ వివేకానంద విగ్రహం దగ్గర రవిచారి గారు వారందరూ వచ్చి కూడా ఇక్కడ వివేకానందకి పుష్పాలు వేసి తమ యొక్క నివాళులర్పించారు. So Youth Day, World Youth Day. So అందరికి కూడా మా యొక్క శుభాకాంక్షలు. అందరం కూడా వీరి ఆదర్శాలను తీసుకుని పాటించాలి. మనం బాగుండాలి, మన దేశం బాగుండాలి, ప్రపంచం మొత్తం బాగుండాలి. జై శ్రీరామ్.